అబ్బో బాగానే కూసిందిరా.
ఇది చిన్నదే అన్నా, వెనుక కూడా కోసింది, అది పొడుగ్గా దిగింది.
అమ్మో, ఈ మధ్య ఆడోళ్ళు చాలా వైలెంట్ గా తయారైపోయారా, చూస్తుంటేనే భయం వేస్తుంది.
సార్,
ఏంటి ఇలా వచ్చావు?
నాన్నకు బాలేదని ఫోన్ వచ్చింది, నేను ఊరెళ్ళిపోతాను సార్.
ఇంటికెళ్ళి మళ్ళీ వస్తావు కదా?
ఇక రాను సార్, అమ్మ వాళ్ళతోనే ఉంటాను.
మరి అక్కడే ఉండిపోతే డబ్బులు ఎలా నీకు?
దాచుకున్న డబ్బు కొంత ఉంది సార్, అక్కడికెళ్ళి ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటాను. అమ్మా నాన్నకు నేను తప్ప ఎవరూ లేరు, నేను వెళ్ళాలి.
ఇది చేసుకుంటే వాళ్ళని చూసుకోవచ్చు కదా.
నేను చేస్తున్న పని ఏ రోజు బయటికి వచ్చినా అమ్మా నాన్న తట్టుకోలేరు సార్, పరువు పోతుంది. ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి.
నువ్వు ఇలా అడుగుతుంటే నాకు బాధగానే ఉంది. ఓ పని చేద్దాం, ఒక ఇంపార్టెంట్ కస్టమర్ ఉన్నాడు, అక్కడికి వెళ్ళు. అదే లాస్టిక. రేపు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోదు గాని, ఓకేనా?
Thank you sir.
Best of luck. అదిరా మంజు విషయం. ఆ అమ్మాయికి పరువు పోతుందంట, వాళ్ళ అమ్మా నాన్నకి తెలియకూడదంట. చివరిసారిగా కస్టమర్ దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు సడన్ గా అక్కడ పోలీస్ రైడింగ్ జరిగి ఆ అమ్మాయి ఫోటో పేరు టీవీలో వస్తే వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి రానిస్తారా? రానివ్వరు కదా. అప్పుడు పర్మనెంట్ గా ఇక్కడే ఉండిపోతుంది. మన సీఐతో మాట్లాడు సరే.
నిన్న రాత్రి స్టార్ హోటల్ పై జరిగిన పోలీస్ రైడ్ లో నందిని అనే 22 ఏళ్ల యువతి వ్యభిచారం చేస్తూ పట్టుబడింది. వివరాల్లోకి వెళ్తే తనది వరంగల్ దగ్గరలోని జన్పాక్ అని తెలిసింది. బీటెక్ చదువుకుని కూడా అడ్డదారిలో డబ్బు ఎక్కువగా సంపాదించవచ్చనే ఆశతో ఈ వృత్తిని ఎంచుకున్నట్లు మా విలేకరులు చెబుతున్నారు. ఈ ఘటనలో పట్టుబడిన నందినియే కాదు, చాలా వరకు అమ్మాయిలు జల్సాలకు అలవాటు పడి ఈ
సత్య, తన నా ఫ్రెండ్ సత్య. వాళ్ళు తప్పు చేస్తున్నారు. It's not only about Nandini Satya, వాళ్ళు చాలా తప్పు చేస్తున్నారు. ఏదో ఒకటి చేయాలి సత్య. నేను వెళ్ళనా?
వెళ్ళు లక్ష్మి, ఎంత దూరమైనా వెళ్ళు. నువ్వేమనుకుంటా చెయ్యి, వదలదాన్ని.
నందిని ఎక్కడా?
నువ్వెవరో?
నందిని ఫ్రెండ్ని.
నీది కూడా అదే పనా?
అవును, నాది అదే పని.
నిన్ను కూడా లోపలయ్యాలా?
వేయండనా, తప్పు చేసినప్పుడు అందరినీ లోపలేయండి. పోలీస్ రైడ్ లో దొరికినప్పుడల్లా అమ్మాయి పేరు, ఊరు, వయసుతో పాటు అన్ని టీవీలో వేస్తారు. కానీ ఆ మగాడి పేరు మాత్రం బయటికి రాదు. ఎవడు సార్, ఎవడు సార్ ఆ ప్రముఖ పారిశ్రామికవేత్త? అని టీవీలో చూపించరు. మీరు ఆడదాని పరువు తీస్తారు, మగాడి పరువు దాస్తారు. నందిని ఎవరితో దొరికిందో వాణ్ణెందుకు అరెస్ట్ చేయలేదు?
రేడ్ చేసినప్పుడు వాడక్కడ లేడు.
ఆడక్కడ లేనప్పుడు అక్కడ వ్యభిచారం ఎలా జరుగుద్ది? హోటల్లో అమ్మాయి ఒక్కతే ఉంటే అది వ్యభిచారి ఎలా అవుతుంది?
ఏమరుస్తున్నావు? క్యా బకరీ రే తూ, కత్రా కత్రా ఖా జాਉਂగా.
నందిని ఎక్కడా? నందిని ఎక్కడా?
సార్, అమ్మాయి సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది సార్.
చచ్చిపోయిందమ్మా, నా కూతురు చచ్చిపోయింది. అమ్మా ఉద్యోగం వచ్చింది, సింగపూర్కు వెళ్తున్నానని చెప్పడం వరకే నాకు తెలుసు. ప్రతి నెల డబ్బులు పంపిస్తుంటే నా కూతురు సింగపూర్ లో ఉందని అనుకున్నాను. నిన్న టీవీ చూస్తే తెలిసిందమ్మా. తల్లిదండ్రులకి ముఖం చూపించలేక పరువు పోతుందని ప్రాణాలు తీసుకుందమ్మా. నా కూతురు అలాంటిది కాదమ్మా, అలాంటిది కాదు. ఆ వెధవలే మా అమ్మాయిని మోసం చేసి ఈ రొంపలోకి దించారమ్మా.
అన్నా వింటున్నావా? ఆ తల్లి అడుపు విన్నావా? ఒక నందినియే కాదు, కొన్ని వందల మంది అమ్మాయిలు ఈ రాకెట్ లో ఇరుక్కున్నారు. అర్జెంట్ గా ఈ రాకెట్ ని మూయించండి.
రాకెట్ ఏంటి రాకెట్? ఇక్కడ అలాంటిది ఏమీ లేదు.
ఉందని చెప్తుంటే లేదంటావేంటి? నేను అందులో నుంచి బయటకు వచ్చిన దాన్ని. వాడి పేరు నారాయణ్ పట్వారి. అమ్మాయిని కిడ్నాప్ చేసి, బెదిరించి, బ్లాక్ మెయిల్ చేసి ఈ రాకెట్ నడుపుతున్నాడు. ఆడిని మనస్ఫూర్తి కూడా తిట్టలేకపోతున్నారు, ఎందుకంటే ఇంకో ఆడదాన్ని తిట్టాల్సి వస్తుందని. ఆ నా కొడుకుని లోపలేస్తావా లేదా?
ఏయ్, అలాంటి రాకెట్ లేదని చెప్తున్నాను కదా, అర్థం కావటం లేదా?
ఎంతిస్తున్నాడు? నెల నెల నీకు ఎంతిస్తున్నాడు?
ఏయ్, అది ఒళ్ళు కొవ్వెక్కి డబ్బు కోసం పడుకునే వేశ్య. నువ్వు కూడా అదే బాపతి కదా, అందుకేనేమో దానికి సపోర్టు.
అవునన్నా, డబ్బు తీసుకున్న మేము వేసిలవైతే అదే డబ్బు తీసుకున్న నిన్నేమనాలి?
చేతికి గాజులు తొడిగి చేత కన్నుళ్ళైపోయామా, వంటింటి కుందేళ్లలాగా వందేళ్లైనా బతికేద్దామా, ఆడోళ్ళం ఆడోళ్ళం మనం తోడేళ్లతో ఉంటున్నామా, ప్రాణాలే తోడేస్తూ ఉన్నా నోరు మూసుకూర్చుందామా. పొంగే సంద్రం మనలోనే చూద్దాం, స్వేచ్ఛ అంటే ఏడిస్తే వచ్చేది కాదు, లాక్కుంటే రాకుండా పోదు, పడితే పంతం చూడాలి అంతం, వెలుగేదంటే చీకటిని తిడుతుంటే రాదు, దీపాలు వెలిగించి చూడు. ఊర కుక్కల్ని రాయి రప్పలతో ఊరు దాటేలా తరిమే, పంట చేలల్లో పిచ్చి మొక్కల్ని నరికే, రుద్ర రూపాన్ని నిద్రలేపేసి భద్రకాళిలా దూకే, దారి కట్టొస్తే కాలి కిందేసి తొక్కే. ఓ పోరాడితే పోయేది ప్రాణమొకటే పోనీ.
ఏదైనా కనిపిస్తే చాలు వీడియోలు తీయడం, యూట్యూబ్ లో పెట్టడం. ఆడదాన్ని కాపాడడం రాదు. మగాళ్ళరా మీరు?
Excuse me, one selfie please. అరే
ఏం పీకెవరా నువ్వు నీతో సెల్ఫీ దిగడానికి?
అరే కొడతావు.
ఏం పీకెవరా? చంపేస్తా నా కొడుకు. సెల్ఫీ అన్నాడు చంపేస్తా.
పొంగే సంద్రం మనలోనే చూద్దాం, స్వేచ్ఛ అంటే ఏడిస్తే వచ్చేది కాదు, లాక్కుంటే రాకుండా పోదు, పడితే పంతం చూడాలి అంతం, వెలుగేదంటే చీకటి తిరుగుతుంటే రాదు, దీపాలు వెలిగించి చూడు.
ఏమయ్యా, టీవీ చూసావా? బయటెంత గొడవ అవుతుందో తెలుసా? నీ వల్ల డిపార్ట్మెంట్ పరువు పోయేలా ఉంది. అది నీ ఏరియానే. ఆ నారాయణ పట్వారి గారిని అర్జెంట్ గా అరెస్ట్ చేయి.
ఏయ్, నేనేం చేయాలో నాకు తెలుసు. నీ సలహాలేమీ నాకు అక్కర్లేదు. పెట్టేబే ఫోను.
చెత్తను.
On women!
అన్నా ఏం చేస్తున్నావన్నా? ఇది ఈడ లొల్లి చేస్తాంది. ఆడమేలన్నంతా పోగు చేసుకొని పోలీస్ స్టేషన్ కాడ గడబడి గడబడి చేస్తాంది. ఈ జ్యోతిలక్ష్మిని నువ్వేదో ఒకటి చెయ్యాలా?
చూడు, ఆడది ఎంత అరిచినా అది ఆడదే, ఆఫ్టర్లే. అలాంటి ఆఫ్టర్లు ఎన్ని అరిస్తే ఏంటి? ఆ? ఈ నారాయణ పట్వారి అనేవాడు ఏనుగు. అవన్నీ అందులో పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి కొడితే చుట్టుపక్కల కనిపించదు. చూడు ఎట్లా కొడతానో. ఆ!